అసలు రైతులు వరి ధాన్యం ఏసంగిలో వరి వెయ్యాలా వద్దా, వరి సాగు కొనసాగించాలా వద్దా అనే దిశగా సందిగ్ధంలో పడ్డారు. అసలు ఒకవేళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సూచన రాకపోయినా, రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేయలేకపోయినా వరి ధాన్యానికి ప్రత్యామ్నాయంగా రైతులు ఎటువంటి పంటలు వేసుకోవాలి, అసలు వేసుకుంటే వాళ్లకు ఎటువంటి అవకాశాలు ఉంటాయి, వాళ్ళు నిరాసక్త చూపడానికి కారణాలేంటి? మొత్తం మీద మనతో మాట్లాడడానికి వరంగల్కి సంబంధించి regional research agriculture research centre శాస్త్రవేత్త డాక్టర్ ఉమారెడ్డి గారు ఉన్నారు. ఉమారెడ్డి గారితో మాట్లాడదాం. సార్, వీళ్ళు వరి కాదనుకొని వెంటనే ప్రత్యామ్నాయ పంటలకు పోయే క్రమంలో ఆ స్థాయిలో విత్తనాలు అందుబాటులో ఉన్నాయా రైతులకు?
అంటే దాదాపు మనం చెప్తున్నటువంటి పంటలలో ఒక పొద్దుతిరుగుడు మాత్రమే కొంత అందుబాటులో లేనట్టు మనకు తెలుస్తూ ఉంది. మిగతా అన్ని పంటలు మంచి శనగలు కానివ్వండి, లేకపోతే బ్లాక్ గ్రామ్ మినుములు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, పల్లికాయ కానివ్వండి, ఇవన్నీ కూడా దాదాపు Telangana state seed development corporation ద్వారా వివిధ జిల్లాల లోపల ప్రధాన జిల్లా ప్రధాన కేంద్రాల లోపల అమ్మకానికి ఉన్నాయి. అదేవిధంగా మన దగ్గర కూడా ప్రాంతీయ వ్యవసాయ పరిశోధన స్థానం వరంగల్లో కూడా, అదే వరంగల్కి అనుబంధంగా ఉన్నటువంటి అనేక పరిశోధన స్థానాల్లో కూడా పెసలు కానివ్వండి, మినుములు కానివ్వండి, ఇటు మంచి శనగలు కానివ్వండి, ఇది కూడా మన దగ్గర కూడా అందుబాటులో ఉన్నాయి. కాకపోతే ఎక్కువ మంది రైతులు చాలా వరకు ఈ పొద్దుతిరుగుడు ఒకటి అడుగుతూ ఉన్నారు అక్కడక్కడ. అది మాత్రం కొంచెం లభ్యత చాలా ఇబ్బందికరంగా ఉన్నట్టు తెలుస్తుంది మనకు.
సో ఈ ప్రత్యామ్నాయ పంటల విషయంలోకి వస్తే వరి పెట్టుబడి కంటే వీటి పెట్టుబడి ఎక్కువగా ఉంటుంది. దీనికి మందుల పిచికారీ విషయంలో కానీ, విత్తనాల కొనుగోళ్ల విషయంలో కానీ, ఇతరత్ర అంశాలు సాగుబడి పద్ధతుల్లో వాళ్ళు పెట్టుబడి ఎక్కువగా పెట్టాల్సిన అవసరం ఉందని చెప్తున్నారు. ఇది వాస్తవమేనా? అంటే పెట్టుబడి వరితో పోలిస్తే వీటి పెట్టుబడి ఎక్కువ అవుతుందా?
అంటే రైతులు చాలా రోజుల కానించి మనం వరి పండించి ఉన్నాం కాబట్టి వేరే పంటలు చాలా వరకు మర్చిపోయినట్టు అయిపోయింది మనకు. ఉదాహరణకు ఆవాలు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, మంచి శనగలు కానివ్వండి, కుసుమలు కానివ్వండి, ఇవన్నీ మనం ఎప్పుడూ వేసేది, ఈ మధ్యన వేస్తలేము. నువ్వులు కానివ్వండి. అయితే ఈ మధ్య కాలంలో మార్కెట్ లోపల వాడుకున్నటువంటి రేటును దృష్టిలో పెట్టుకున్నట్లయితే మన పెట్టుబడి వచ్చే ఆదాయం రెండు కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా వరి కంటే కొంచెం ఎక్కువనే మిగులుతుంది. దాంట్లో వరిలో మీరు ఎంత కష్టపడ్డా కూడా మీరు ఒక 12,000 నుంచి 15-18 వేల రూపాయలు, అది కూడా పెస్ట్ డిసీజులు అంత రాకపోతే అన్ని మంచిగా ఉంటాయి. ఒక వడగాన్ల వాన పడ్డ ప్రాబ్లమే, ఒక పెద్ద రోగం డిసీజ్ వచ్చిన ప్రాబ్లమే. అదే మీకు వేరే క్రాప్లలో చూసుకుంటే దిగుబడి తక్కువ ఉన్నప్పటికీ కూడా, ఉదాహరణకు పెసర్లు అనుకోండి, మార్కెట్ లోపల ఒక 8,000 రూపాయలు అట్లా అమ్ముతుంది. అదే నువ్వులు అనుకోండి, దగ్గర దగ్గర 10,000 రూపాయల కింటా. తక్కువ రోజులలో క్రాప్ అయిపోతుంది, ఎక్కువ పెద్ద పురుగు మందులు తెగుళ్ళ మందులు కొట్టాల్సిన అవసరం ఉండదు. సో వేరే పంటలతో పోల్చుకున్నప్పుడు నికర ఆదాయం అంటే పెట్టే పెట్టుబడికి వస్తున్నటువంటి ఆదాయం తప్పనిసరిగా వరి కంటే మంచిగానే ఉంటుంది. కానీ రైతులు ఏంటంటే ఒకటేసారి వరిద్దంటే వాళ్ళు కొంత మానసికంగా కొంత సంసిద్ధత లేకపోవడం వల్ల అలా భయపడుతున్నారు. కానీ నాకు తెలిసి వచ్చే రోజుల లోపల తప్పనిసరిగా రైతులే వరి కంటే వేరే పంటలే బాగున్నాయి అనేటువంటి రోజులు తొందరగా వస్తాయి మనకు. ఇన్ని రోజుల నుంచి రైతులు వరికి అలవాటు పడి ఉన్నారు కాబట్టి అట్లా అనుకుంటున్నారు. కానీ డెఫినెట్గా నికర ఆదాయం వేరే క్రాప్ల లోపల మంచిగా ఉంటుంది మనకు వరి కంటే.
సో వరి విషయంలో మన రాష్ట్రం టాప్ మోస్ట్లో ఉంది. దేశంలోనే వరి సాగులో మనమే కీలకంగా ఉన్నాం. ఆ ఉన్న 10 స్థానాల్లో మనది 6వ స్థానంగా చెప్తున్నారు, 5వ స్థానంగా చెప్తున్నారు. మొత్తంగా వరికి చాలా మన దగ్గర ప్రాధాన్యత ఎక్కువ. ఇవాళ వరి సాగు కాకుండా ప్రత్యామ్నాయ పంటల వైపు పోతే రేపు మళ్ళీ వరి సాగు చేయడం సాధ్యమవుతుందా? అది సులువేనా? అంటే రైతులకు అది కూడా ఒక అనుమానంగా మారింది. ఇవాళ మేము ప్రత్యామ్నాయ పంటలకు పోతాం, తర్వాత మళ్ళీ వరి వేయాలంటే ప్రాబ్లమే కదా అంటున్నారు. అది కూడా వాస్తవమేనా?
అంటే మనం వరిని కంప్లీట్ వద్దనే అనట్లేదు. వానాకాలం వరి వేసుకుంటారు రైతు సోదరులు. యాసంగిలో కూడా ఎక్కడైతే ఇంతకుముందు వరి అంటే వందురు పొలాల్లో కానివ్వండి, చెరువు కింద పారకాలలో కానివ్వండి, ఈ చౌడు నేలలో కానీ ఎక్కడైతే వరి మాత్రమే పండుతుందో అక్కడ మనం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వరినే సాగు చేయాల్సి వస్తుంది. వరి వానాకాలం తప్పనిసరి వేస్తారు. యాసంగిలో కూడా ఎక్కడైతే వరి తప్పనిసరి అంటే కొంత విత్తనోత్పత్తికి ప్లస్ ఎక్కడైతే మిల్లర్స్ ఫార్మర్స్ అగ్రిమెంట్స్ ఉన్న కాడ కానివ్వండి, బైబ్యాక్ సిస్టమ్ ఉన్న కాడ కానివ్వండి, తప్పనిసరిగా కొంతమేరకు రైతులు వరి సాగు చేసుకుంటారు. అస్సలు సాగు చేసుకోకుండా కంప్లీట్ వేరే క్రాప్స్ చేసుకునేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. అయితే వరి నుంచి వేరే పంటకు, వేరే పంట నుంచి వరికి అనేది మొత్తం 100% కుదరకపోయినా కూడా కొన్ని కొన్ని పంటలతో చేయొచ్చు మనం. అంటే ఉదాహరణకు ఇప్పుడు పక్కకున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే వానాకాలం లోపల వరి సాగు చేసి యాసంగికి వచ్చేసరికి జొన్నలు పండించుడు, కొన్ని సందర్భాల్లో వేరే బొబ్బర్లు పండించుడు, మొక్కజొన్న పండించుడు, మినువులు పండించుడు, ఇట్లా జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా ఒక క్రాపింగ్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ ఏంటంటే వానాకాలం వరి, యాసంగి కొన్ని పంటలు, ఇప్పుడు మనం చెప్పినటువంటి కొన్ని పంటలు, ఉదాహరణకు మినుములు కానివ్వండి, పెసలు కానివ్వండి, పల్లికాయ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా. సో అది వరి నుంచి వేరే పంటలకు, వేరే పంట నుంచి వరికి అనేటువంటిది కొన్ని కొన్ని పంటల లోపల, కొన్ని కొన్ని భూముల లోపల తప్పనిసరి సాధ్యమవుతుంది, చేయొచ్చు మన దగ్గర కూడా చేస్తాం.
మీ రీసెర్చ్ సెంటర్ నుంచి దాదాపు మీరంతా ఫీల్డ్ విజిట్ చేస్తుంటారు. ఇవాళ రాష్ట్రంలో చాలా కీలకమైన సమస్యగా మారింది ఇవాళ బర్నింగ్ ఇష్యూ ఇది, ఆ వరి ధాన్యం కొనుగోళ్ల విషయం. సో రైతుల నుంచి మీరు ఎదుర్కొంటున్న అంటే ప్రత్యామ్నాయ పంటల వైపు పోవాలంటున్నప్పుడు రైతులు మీకేం చెప్తున్నారు? మీరు ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు మీకు ఎదురవుతున్న సమస్యలు ఏంటి? అంటే ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు మారే అవకాశాలు కనిపిస్తున్నాయా? ఆ నేలలు దానికి అనుకూలంగా కనిపిస్తున్నాయా?
అంటే రైతులు కొంత ఏ వరి అయితే బాగుండు, వరి వేసుకుంటే బాగుండు అనేటువంటి ఫీలింగ్లో ఉన్నప్పటికీ కూడా కొంతమంది రైతులు మాత్రం ముందుకు వస్తూ ఉన్నారు. వాళ్ళు పలానా ఇత్తనం కావాలని, ఒక అంటే ఉదాహరణకు జొన్నలు కావాలని చాలామంది అడిగారు. మేము తెప్పించి పెట్టి చాలామందికి ఇచ్చాం డెమాన్స్ట్రేషన్ పర్పస్లో. ఇప్పటికి ఒక 20-25 మందికి ఇవ్వడం జరిగింది. మంచి శనగలు కొందరికి ఇచ్చాం, గోధుమలు ఇప్పించాం, అదేవిధంగా ఆవాలు ఇప్పించాం. అదేవిధంగా కొన్ని రకాల పంటలు ఏవైతే వాళ్ళు రైతులు అడుగుతూ ఉన్నారో వాళ్ళు ఇస్తూ ఉన్నాం. రైతులు కూడా అక్కడక్కడ ముందుకు వస్తున్నారు, క్రాప్స్ వేస్తున్నారు. ఆల్రెడీ అక్కడక్కడ మినుములు కూడా కొందరితో వేయించినాం. సో కాబట్టి కొంత వాళ్ళకు మానసికంగా కొంత భయం అవుతున్నప్పటికీ కూడా కొంతమంది రైతులు ముందరకు వస్తున్నారు. మేము కూడా ప్రదర్శన క్షేత్రాల రూపం లోపల రైతులకు ఇటు ఇన్పుట్తో సహా ఇచ్చి మనం పెద్ద ఎత్తున ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేయాలి రబీ లోపల అనేటువంటి ఉద్దేశంతో మనం కూడా చేస్తున్నాం. సరే, మొత్తం 100కు 100% కాకపోయినా కూడా కొద్ది మేరకు ఒక 30-40% మేరకు రైతులు కొంత వేరే పంటలు వేసుకుంటే బాగుంటుంది అనేటువంటి దిశగా ఉన్నట్టే అనిపిస్తూ ఉంది.
ప్రత్యామ్నాయ పంటలతో రైతులకు లాభం అవుతుందా?
అంటే లాభం అవుతుంది వాళ్ళకు. అంటే మనకు పరిస్థితులను బట్టి, అంటే ఇనీషియల్గా వాళ్ళు ఒకసారి ఇన్ని రోజుల కాంచి వరి సాగులో ఉండి ఒకసారి వేరే పంటలు వేసుకున్నప్పుడు కొన్ని తెలిసి తెలియక తప్పులు చేయడం, అంటే డేట్లను కట్ ఆఫ్ డేట్లను ఈ విత్తనాలు వేసుకోవాల్సిన సమయంలో వేసుకోకుండా ఒకసారి లేట్ చేసిండ్రు అనుకోండి, లేకపోతే విత్తనాలు వేసేటప్పుడు నేల తయారీ లోపల తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మొలక శాతం సరిగ్గా లేకపోవడం, తర్వాత వాటిని సస్యరక్షణ చర్యలు చేపట్టకపోతే కలుపు పంటలు చెడిపోవడం, ఇట్లాంటి పొరపాట్లు జరగడం వల్ల కొంత మేరకు 1-2 సీజన్లలో ఇబ్బంది పడొచ్చాము. కానీ మన రైతులు చాలా ఎక్స్పీరియన్స్ రైతులు, ఏ విషయం చెప్పినా సరే అతి తక్కువ టైం లోపల వాళ్ళు బాగా ఎక్స్పర్ట్స్ అవుతారు వాళ్ళు. సో కాబట్టి నేను అనుకుంటా 1-2 సీజన్ లోపల వాళ్ళే యాసంగి లోపల వరి కంటే వేరే పంటలే బాగున్నాయి, వేరే పంటలే లాభం ఉంది అనేటువంటి రోజులు ఎంతో దూరం ఉండేవని అనుకుంటున్నాను.
ప్రత్యామ్నాయ పంటల వైపు రైతులు మొగ్గు చూపుతారా లేదా అనే దిశగా వరంగల్ agriculture రీసెర్చ్ సెంటర్ ఏదైతే ఉందో క్షేత్రస్థాయిలో ప్రదర్శనలు కొనసాగిస్తుంది. క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు రైతుల్ని మోటివేట్ చేసే ప్రయత్నం చేస్తుంది. ఆ క్రమంలోనే రైతుల నుంచి ఎదురవుతున్న సమస్యలకు, రైతుల నుంచి ఎదురవుతున్న సందేహాలకు సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తుంది. రైతులకు ప్రత్యామ్నాయ పంటల వల్ల లాభమే జరుగుతుంది తప్ప ఇక్కడ నష్టం జరగదు. వాళ్ళు తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులు ఏవైతే ఉంటాయో అవి స్పష్టంగా తీసుకుంటూ వస్తే రైతులకు లాభమే జరుగుతుందని డాక్టర్ ఉమారెడ్డి చెప్తున్నారు.